అయితే ఇప్పుడు సమాధి స్థితికి ఆత్మ సాక్షాత్కార స్థితికి ఉన్న వ్యత్యాసం ఏమిటి?
సమాధి అంటేనే అంటే విట్నెస్సరు, విట్నెస్డ్, విట్నెస్సింగు ఇవన్నీ ఒకటే అయిపోతున్నాడు. రెండోది చెప్పేదానికి లేదు. ఆ లాస్ట్ డెస్టినేషనే self realization. So self realization అనేది రకరకాల మార్గాలు ఉన్నాయి. అది కూడా అంటే కేవలం మనోనాశనం ఉంటుంది ఒకటి. మనోనాశనం అయ్యేంత వరకు మీకు self-realization జరగదు. అబ్స్ట్రక్ట్ కూడా చేయొచ్చు మైండ్ని కొద్దిగా. అప్పుడు ఆత్మ రియలైజేషన్ అనేది, self-realization అనేది కేవలం ఫార్ అవే రిఫ్లెక్షన్లా కనిపిస్తుంది, కానీ మీకు ఆత్మ రియలైజేషన్ అవ్వదు, self-realization అవ్వదు. ప్రాణాయామాలు కూడా అనిపిస్తుంది, బట్ స్టిల్ ఒక గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ కూడా ఉండటానికి నేను ఎవరు అని లాస్ట్ స్టేజ్లో మైండ్లో ఇంప్యూరిటీస్ అన్నీ తీసేసిన తర్వాత అప్పుడు రీచ్ అవుతారు. అప్పుడు వరకు కూడా మీకు రీచ్ కాలేరు. ఏమవుతుందంటే there is a gap. మైండ్కి మైండ్ వెళ్ళి కంప్లీట్గా శూన్యం అయిపోవాలి. మైండ్ ఉన్నదా ఆలోచన ఉంది, ఆలోచన ఉందా ప్రపంచం ఉంది, కోరిక ఉంది, ఆనందం అనేది రాదు. ఆనందం రావాలి అంటే మనోనాశనం అవ్వాలి.